ఈ ఆకు పేరు బుట్టకాసి. అమ్మమ్మ వాళ్ళంతా తింటుండ్రు ఆ పాతకాలంది. ఇడిపించి పెట్టిన ఎలా వండాలో కూర చూపిస్తారండి.
టమాటాలు కూడా చిన్న చిన్నగా
చిన్న చిన్నగా ఉంటాయి, నల్లగా ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి, శనగల కన్నా చిన్నగా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. పొలాల్లో, ఖాళీ స్థలాల్లో వర్షాకాలంలో పడుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుందాం. నూనె మూడు స్పూన్లు పోద్దాం.
ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు,
ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్లు మినప్పప్పు,
రెండు మూడు ధనియాలు, సన్నగా తరిగించిన ఉల్లిపాయలు ఒక రెండు,
ఎండుమిరపకాయలు మూడు,
కొద్దిగా కరివేపాకు, ఆకుకూర కడుక్కోవాలి.
ఉల్లిపాయలు రెండు, కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి.
ఒక వాటర్ రెండు జాలి గంటలో వేసుకోవాలి.
మంచిగా ఫ్రై చేయాలి.
కడాయి రెండు పచ్చిమిరపకాయలు,
కరివేపాకు కొద్దిగా,
ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్న చిన్న దంచుకోవాలి. ఇప్పుడు టమాటాలు రెండు
ఆకుకూర మంచిగా కడిగి అది ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. ఉల్లి ఆకుకూరలు కడుక్కుంటాం ఫస్ట్. ఇడిపించి పెట్టుకున్న ఆకుకూర ఒక గిన్నెలో తీసుకొని, చిల్లులు పొలం గిన్నె ఉంటుంది, వాటర్ అంతా వెళ్ళిపోవాలి. దాంట్లో వేస్తే నీళ్ళు మొత్తం దిగిపోతుంది, నీళ్ళు ఉండవు కొద్ది కూడా. దాంట్లో వేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ కారం ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కారం వేస్తాం.
ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయింది, మంచిగా ఫ్రై చేద్దాం. పచ్చిమిరపకాయలు ఒక రెండు, వెల్లుల్లిపాయ దంచి కచ్చాపిచ్చాగా దంచి వేయాలి ఒక నాలుగు పాయలు.
ఇప్పుడు ఆకుకూర
మంచిగా ఫ్రై చేయాలి. ఒక టమాటా, రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్న ముక్కలు కడాయిలో వేసి ఫ్రై చేద్దాం. కలుపుతూ ఉంటే మంచిగా కలపాలి, దగ్గరకు సరిపడా.
కొద్దిగా పసుపు, సరిపోయే సాల్ట్, సగం స్పూన్ కారం. అంటే పచ్చిమిరపకాయలు కా ఎండుమిరపకాయలు వేసినా కూడా కొద్దిగా కారం వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలు కూడా తింటే ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. ఇది అడవులలో ఉంటుంది, పొలాల్లో, మన ఖాళీ స్థలాల్లో కూడా ఉంటాయి. ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలంలో చిన్న చిన్నగా నల్లగా కాస్తాయి. అవి తినొచ్చు కూడా పండ్లు, ఏం కాదు. ఆకు కూరలు కడిగి పెట్టుకున్న ఆకుకూరలు వేద్దాం కడాయిలో. కడాయి చిన్నగా ఉందనుకో, ఆకులు పెద్దగా ఉన్నాయి. ఎట్లా అంటే రెండు నిమిషాల్లో మగ్గిపోతుంది, తక్కువ అవుతుంది కానీ ఎక్కువ అనిపిస్తుంది కానీ కొద్దిగా అవుతుంది. కలుపుతుంటే ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకొని కలపాలి, మాడిపోతుంది లేకపోతే.